పార్టీ కార్యాలయాల ఏర్పాటు ముసుగులో వైకాపా భూముల్ని దండుకుంది. గత ప్రభుత్వ హయాంలో లీజు పేరిట విలువైన భూముల్ని ఆక్రమించింది. సాగునీటి వనరుల్ని సైతం వదిలిపెట్టకుండా నిబంధనలు కాలరాసి నిర్మాణాలు చేపట్టింది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వీటిపై విచారణ చేపట్టి అక్రమ నిర్మాణాలపై కొరడా ఝుళిపిస్తోంది. విజయనగరంలో కోట్లాది రూపాయల విలువైన ప్రభుత్వ భూమిలో అక్రమంగా పార్టీ కార్యాలయ నిర్మాణం చేపట్టారు. చెరువు స్థలాన్ని రెవెన్యూ దస్త్రాల్లో డీపట్టాగా మార్పు చేసి వైకాపా నాయకులు అక్రమంగా నిర్మాణం చేపట్టారు. న్యాయపరమైన సమస్యలు తలెత్తకుండా నగరపాలక సంస్థ నుంచి ఏడాదికి 1000 రూపాయల పేరిట 30 ఏళ్ల పాటు లీజుకు తీసుకున్నారు. దీంతో నగరపాలక సంస్థ అధికారులు వైకాపా నేతలకు నోటీసులు జారీ చేసి వివరణ కోరుతున్నారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో అనుమతులు లేకుండా నిర్మిస్తున్న వైకాపా కార్యాలయానికి పురపాలక సిబ్బంది నోటీసులు అంటించారు. 20 కోట్ల విలువైన ఎకరన్నర స్థలంలో ఎలాంటి అనుమతులు లేకుండా పార్టీ కార్యాలయం చేపట్టడంతో కమిషనర్ ఆదేశాలతో సిబ్బంది నోటీసులు అంటించారు. కర్నూలు జిల్లా ఆదోనిలో వైకాపా కార్యాలయాన్ని సీజ్ చేసేందుకు పురపాలక అధికారులు సన్నద్దమయ్యారు. ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించిన కార్యాలయాన్ని సీజ్ చేయనున్నట్లు కమిషనర్ రామచంద్రారెడ్డి తెలిపారు. దీనికి అన్ని అనుమతులు ఉన్నాయని, తప్పుదోవ పట్టించిన పట్టణ ప్రణాళిక అధికారి శ్రీనివాస్ను సస్పెండ్ చేయాలని ఉన్నతాధికారులకు సిఫారసు చేశారు. 21వ వార్డు సచివాలయం ప్లానింగ్ సెక్రటరీ రాజేశ్వరిని సస్పెండ్ చేశారు. వైకాపా కార్యాలయం ప్లాన్ అప్రూవ్ చేసిన ఎల్టీపీని సస్పెండ్ చేసి లైసెన్స్ రద్దు చేస్తున్నట్లు కమిషనర్ వెల్లడించారు.